Hello everyone, welcome to our channel. And ఈరోజు మనము సింపుల్గా ఈజీగా ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోయి పచ్చడి చూసేద్దాం. ఇది చాలా simple and 10 to 15 days ఈజీగా ఉంటుంది. అదేదో కాదండి, క్యాబేజీ పచ్చడి. ఇది 10 to 15 days అయితే ఈజీగా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ డేస్ ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 to 2 months వరకు అయితే ఉంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ ఫర్దర్ డిలే లేకుండా ఎలా చేయాలో చూసేద్దాం. అయితే నేను హాఫ్ క్యాబేజీ తీసుకున్నానండి. ఒక medium size of cabbage, small to medium size మధ్యలో ఉండే హాఫ్ క్యాబేజీకి నేను ఇంత ఆయిల్ తీసుకున్నాను. అంటే ఒక పావులతోనంటే ఒక 2-3 పావులు టేబుల్ స్పూన్స్ అంటే ఓ 5 to 6 7 table spoons వేసాను. వేసాక అది వేడయ్యాక మనము ఆవాలు జీలకర్ర వేసుకుంటాము. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. అప్పుడే మనకి టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఎంతైనా జీలకర్ర ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ దీనిలో మనం ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి మనం ఆల్రెడీ కారం వేస్తాము, బట్ ఎండుమిర్చి ఫ్లేవర్ టేస్ట్ అనేది ఎప్పుడైనా డిఫరెంట్ ఉంటుంది పోపులో వేసినప్పుడు. అందుకని నేను పోపులో వేయడానికి ట్రై చేస్తాను ఎండుమిర్చిని. అండ్ నెక్స్ట్ మనం పల్లీలు వేస్తున్నాము. కొన్ని ప్లేసెస్లో వేరుశనగలు అంటారు. ఈ పల్లీలు వేయడం వల్ల ఏంటంటే నోటికి అక్కడక్కడ తాగడం వల్ల కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ నాకు పచ్చెనపప్పు అంటే ఇష్టము, అందుకనే అది కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పోపుని మనం మాడనకుండా, అలాగనే ఓవర్ ఫ్రై అవ్వకుండా, అలానే అండర్ ఫ్రై అంటే తక్కువ కూడా ఫ్రై అవ్వకుండా మంచిగా పల్లీలు వేరుశనగపప్పు ఖచ్చితంగా, I mean పచ్చెనపప్పు ఖచ్చితంగా మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ నేను ఇంత ఎల్లిపాయలు తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు. వాటిని చెక్క ముక్క దంచుకొనేసి అందులో వేసేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. ఎంతవరకు ఫ్రై చేయాలి అంటే ఆ వెల్లిపాయ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి మనకు ఒక మంచి ఫ్లేవర్ అరోమా బయటికి రిలీజ్ అయ్యేంతవరకు ఫ్రై చేయాలి. ఇంత ఇక్కడితోనే అయిపోతుంది. ఇందులో నేను మిస్ చేసుకున్న ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు. నాకు ఆ రోజు ఫ్రెష్ కరివేపాకు దొరకలేదు. అండ్ ఇంకా నేను కూడా అంత ఆలోచించలేదు. ఇది హడావిడిలో చేసిన రెసిపీ, అందుకనే ఆ రోజు ఏముంటే వాటితోనే చేసేసాను అనమాట. కానీ ఇందులో మీరు కొంచెం కరివేపాకు వేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ కరివేపాకును కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. నేను వచ్చేసి ఇంత క్యాబేజీ తీసుకున్నాను. నేను చెప్పాను కదా మీడియం సైజ్ హాఫ్ క్యాబేజీ అని చెప్పేసి, స్మాల్ టు మీడియం అనేసి. ఇది ఒక కప్ అవుతుంది అంతే. ఈ కప్పుకి నేను అటు ఇటుగా సుమారు కొలతలతో చెప్దామని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఇంత లోపల మన పోపు అంతా రెడీ అయిపోయింది. దాన్ని మనం బయట పెట్టేసుకుంటున్నాము. నాకు ఇక్కడ చల్లగా ఉంది కాబట్టి, ఈ మేము ఉండేది కూల్ ప్లేస్ కాబట్టి ఆ చలికి బయట పెట్టాక 15-20 మినిట్స్లో నాకు అది మొత్తం కూల్ అయిపోయింది. ఆ పోపు కంప్లీట్గా కూల్ అయ్యాక మనం కారం వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఒక 5 స్పూన్స్ వేసాను. కొంచెం మీరు కారం తక్కువ తినేవాళ్ళంటే 3 to 4 spoons మధ్యలో వేసుకోండి, సరిపోతుంది.
ఈ కారం వేసుకున్నాక మనం ఏంటంటే ఇది జీలకర్ర మెంతుల పొడి అనమాట. జీలకర్ర డబుల్ ఉండాలి, మెంతులు దానికి హాఫ్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర తీసుకుంటే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకొని గ్రైండర్ చేసుకున్న పౌడర్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఆవాల పొడి వేసుకుని నేను నెక్స్ట్ క్యాబేజీ వేసుకున్నాను. అది కలుపుకొని మంచిగా కలిసాక నేను నెక్స్ట్ నిమ్మకాయ వేస్తాను. అండ్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనకి టేస్ట్కి తగినంత, మీ టేస్ట్ని ఎలా మీరు బేసిక్గా దాన్ని టేస్ట్ చూసాక చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే అయిపోతుంది అనమాట. అండ్ దీనిలో నేను ఒక హాఫ్ లెమన్ వరకు వాడాను. ఇక్కడ నా లెమన్ చాలా పెద్దది, ఆ లెమన్ హాఫ్ అంత పెద్దది చూసారు కదా, అంత పెద్ద దానిలో నేను హాఫ్ లెమన్ వేసాను. అండ్ ఎంతమందికి ఇలా అలవాటు, చట్నీ అంతా అయిపోయాక దానిలోనే అదే గిన్నెలో కలుపుకొని అన్నం తినడం నాకైతే చాలా ఇష్టము. అంతే అండి, సింపుల్ ఈజీ. ఒక 5 మినిట్స్లో నేను రెసిపీ పోస్ట్ చేశానంటే ఎంత క్విక్ రెసిపీ అనేది, చాలా క్విక్గా సింపుల్గా అయిపోయే రెసిపీ కదా. మీకు ఇది ఈ మొత్తం వీడియో అంతా ఒక 5 మినిట్స్ లోపల మాత్రమే ఉంటుంది. సో అంత ఈజీ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే సింపుల్ రెసిపీ అంటే ఇదే అండి. ఖచ్చితంగా ట్రై చేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ని కింద పోస్ట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి.